Dasara నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీనికి ఒక గ్లాసు బియ్యంకి ఒక గ్లాసు పప్పును వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత 4 గ్లాసుల నీళ్ళు, ఎక్కువైనా పర్వాలేదండి, 5 పోసుకున్నా పర్వాలేదు, బియ్యాన్ని బట్టి 5 గ్లాసుల నీళ్ళ వరకు పోసుకొని విడిగా ఉడకపెట్టుకున్నా పర్వాలేదు, కుక్కర్లో పెట్టుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం అండి. బాగా మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. దానిలోకి ఒక నేతి పోపుని మనం వేయాలి. దానికి నెయ్యి, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే మిరియాలు, చిటికెడు పసుపు, ఇంగువ అన్నీ వేసి బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్న ఈ పోపుని తీసుకెళ్ళి మనం ఉడికించిన అన్నం పెసరపప్పు మిశ్రమంలో కలపాలి. కలిపిన తర్వాత దానికి సరిపడా ఉప్పు, అలాగే ఇంకొన్ని మిరియాల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఆ దంచుకున్న మిరియాల పొడిని కూడా ఇందులో కలుపుకోవాలి. అప్పుడే ఆ కట్టె పొంగలి యొక్క కమ్మని ఘాటు అనే రుచి తెలుస్తుంది మనకి. అలాగే అంతా అయిపోయిన తర్వాత ఇంకొంచెం నెయ్యిని కట్టె పొంగల్లో వేయాలి. అమ్మవారికి పెట్టిన ప్రసాదంలో ఇంకా కొంచెం నెయ్యిని వేసి పెడితే అమృతంలా ఉంటుందండి. ఆ అమ్మకి నేతితో పెట్టిన ప్రసాదం, అదే అన్నంతో వండిన ప్రసాదం అంటే ఎంతో ప్రీతి.